హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు అటుకుల పులిహోర ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. దానికి కావలసిన పదార్థాలు ఏంటి అంటే చూపిస్తాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, శనగపలుకులు, కడిగి పెట్టుకున్న అటుకులు, నిమ్మకాయలు, సాల్ట్, పసుపు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. తయారు చేసుకునే విధానం చూడండి. ముందుగా కళాయిని స్టవ్ పైన పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక అందులో మనం ముందుగా పెట్టి ఉంచుకున్న సామాను వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపలుకులు, శనగపప్పు వీటన్నిటిని వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయాక అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా అందులో వేసుకోండి. అవి వేసుకున్నాక ఆనియన్స్ కొంచెం తొందరగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ కూడా అందులో వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక బాగా కలుపుకోండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయ్యాక అందులో పసుపును కూడా వేయించుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయాక మనం ముందుగా కడిగి పెట్టి పక్కన ఉంచుకున్న అటుకులను కూడా అందులో వేసుకోండి. అటుకులు కూడా వేసుకున్నాక నిమ్మకాయల్ని అందులో పిండుకోవాలి. ఎవరి పులుపుని బట్టి వారు పిండుకోండి. కొంచెం ఎక్కువ కావాలంటే నేను తీసుకున్న ఈ అటుకులకు ఒక నాలుగు నిమ్మకాయలు పిండానండి. ఈ అటుకులు ఒక హాఫ్ కేజీ ఉంటాయి. మీరు ఎన్ని అటుకులు తీసుకుంటే దాన్ని బట్టి నిమ్మకాయలు పిండుకోండి. నిమ్మకాయలు పిండుకున్నాక సాల్ట్ కూడా మనం ముందు తాలింపులో వేసుకున్నాం కదా, మొత్తం సరిపోద్దా లేదని ఒకసారి చూసుకొని నిమ్మకాయలు వేసాక ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ కలుపుకుంటే సరిపోద్ది.
ఇలా మొత్తాన్ని కలుపుకుంటే నిమ్మకాయ అటుకులు మొత్తం బాగా పడుతుంది. అటుకులు పులిహోర రెడీ అయినట్టే. సర్వ్ చేసుకుంటే అయినట్టే. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ చేయండి. Thank you.